Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. Subscribe చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఓకేనా? Get ready. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందనే ముందు మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఈ టయానికి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. డెవిల్. సో మనకు మార్నింగే డెవిల్ welcome చెప్పేసేసింది. ఓకేనా? ఈ మధ్యకాలంలో కానీ భయము, టెన్షన్స్, డౌట్స్, ఏదైనా చేయాలనుకున్నా మీ పైన మీకు డౌట్స్, మీ అనుకున్న వాళ్ళ మీద డౌట్స్, ఓకేనా? రిలేషన్లో కానీ ప్రతిదీ ఒక హెల్త్ పరంగా కానీ ఎవరు ఏదో అనుకుంటున్నారు, ఏదో జరుగుతుంది, ఇలా అయితే ఏదో మీరు ఊహ ఊహాలోకంలో, అంటే ఒక భయం అనే ఊహాలోకంలో మీరు స్టార్ట్ చేస్తున్నారు. ఓకేనా? తెలియకుండానే అనుమానం, ఏదో ఒక బ్లాక్ మ్యాజిక్ చేశారేమో, లేదనుకుంటే ఎవరైనా నా మీద గాసిప్ చెప్తున్నారేమో, నా గురించి అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు, ఎనీథింగ్ ఏదైనా అలా మీరు ఒక రకరకాల డౌట్స్ అయితే మీరు ఉంటున్నారు. ఓకేనా? అలా డౌట్స్ ఉండటం వల్ల మన ప్రశాంతతను కోల్పోతాం, మన పీస్ని కోల్పోతాము. ఒక పాజిటివ్ జరగాలనుకునేది కూడా జరగలేకపోతుంది. ఎందుకు అని అంటే మనం ఏదైనా సరే ఎదుటి వాళ్ళ మనల్ని మనం నమ్ముకోని పరిస్థితులలోనే ఎదుటి వాళ్ళని కూడా నమ్మం. అంటే మన మీద మనకు మనకు నమ్మకం ఉండాలి, ఎదుటి వాళ్ళని నమ్మాలి. కానీ అది ఎంత మటుకు నమ్మాలో అంత మటుకే, సిచ్యువేషన్ బట్టి పరిస్థితులను బట్టి అనాలిసిస్ చేసుకోవాలి. ఓకేనా? ఎలా ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నీ కరెక్టా కాదా, ఆలోచించే విధానం కరెక్టా కాదా, అంతేకాని చూసిందల్లా భూతద్దంలో చూడటం, చూ కళ్ళకు కనపడదంతా నిజం అనుకోనటం, ఎవరు ఎవరు ఏదో చెప్పితే అది నిజం అనుకోనటం, అలాంటివి ఏదైనా ఉంటే మానేసుకోండి. ఓకేనా? ఓకే. ప్రజెంట్గా మీరు వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి. మరి ఎవరి ఎనర్జీస్ ఓకేనా చూసుకోండి మా. అలా ప్రతిదీ అనుమానంతో ఆలోచిస్తే ఏది అవ్వదు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? లైవ్ చేయలేకపోతున్నా, నాకు ఈ మధ్య కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది. బట్ ఈ మంత్ అంతా అలానే ఉంటుంది నాకు. ఇంకొక వన్ వీక్ ఇంకొక వన్ వీక్ అయితే మినిమం ఒక వన్ వీక్ వరకు వీడియోస్ కూడా రావు. బట్ కొంచెం ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, దానివల్ల మ్యాక్సిమం కుదిరితే చేయగలుగుతా.
ఓకేనా? మంజునాథ్ లైవ్కి రావట్లేదని వీళ్ళందరూ చాలా మటుకు లైవ్కి వస్తే బాగుండని మెసేజ్ చేస్తున్నారు. బట్ కుదిరితే రావడానికైతేనే ప్రయత్నం చేస్తా. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? సో ఈరోజు నేను చెప్పాను కదా, మీరు గ్రోత్ అనేది కావాలి. ఓకేనా? గ్రోత్ కావాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మీలో మంచి మీకు ఒక మంచి గ్రోత్ అనేది, ఒక హెల్దీ రిలేషన్ కానీ, ఒక హెల్దీ ఫ్యామిలీ కానీ, మీకు హెల్త్ పట్ల కానీ ప్రతిదీ మీ విషయం మీ కోరిక నెరవేరాలని ఉంది. సో ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా అంత నెగిటివ్ అనేది మీలో ఉంది. ఓకేనా? ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా అంత నెగిటివ్గా ఉంది. సో మన కళ్ళ ముందు సంతోషం మనకున్నా కూడా ఆ సంతోషాన్ని భయాల భయాల వల్ల, ఓకేనా, భయాల వల్ల మనం ఒక పాజిటివ్ పాత్లో ఉన్నా కూడా బట్ ఏంటంటే ఒక్కసారి డౌట్ వచ్చినా, ఒక్కసారి అనుమానం వచ్చేసేసిన, ఓకే, మనము మిగతాదంతా మైనస్లోకే పడిపోతుంది. ఎందుకు అంటే మనలో ఒక చిన్న అనుమానం కానీ, ఓకే, ఒక చిన్న భయం కానీ మొదలైందంటే ఇంకా మన పీస్ అనేది పోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ పీస్ ఉన్నా ఒక్క ఒక వన్ పర్సెంట్ అనుమానము అనేది స్టార్ట్ అయిందంటే ఉన్నది కూడా మిగతాదంతా కూడా మైనస్లో పడిపోతుంది. అందుకనే ఏదైనా ఒకటికి ఒకటికి పదిసార్లు చూసుకొని ఆ నిర్ణయాలు తీసుకోవాలి. ఉన్న పలంగానే ఎదుటి వాళ్ళ మీద బురద చల్లకూడదు, అది తప్పు. ఓకే, అయితే ఇక్కడ మనకు వచ్చేసేసి మీ లైఫ్లో సాడ్ అనేది ఎండ్ అవ్వాలి. ఓకేనా? మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఈరోజు ఒక మంచి విషయాలలో పాల్గొనటం కానీ, మ్యారేజ్కి అటెండ్ అవ్వటం కానీ, లేదంటే పూజలకు అటెండ్ అవ్వటం కానీ, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటం కానీ, మీ కోరుకున్న వ్యక్తితో కమ్యూనికేషన్ కానీ, ఓకే, లేదనుకుంటే మీ కోరుకున్న వ్యక్తితో పెళ్లి చూపులు, లేదనుకుంటే మీకు ఎంగేజ్మెంట్ అవ్వటం, బట్ ఇది ఇలాంటిది ఏదో ఇక్కడ మనకు కనపడుతుంది. ఓకేనా? ఒక సినారియో వచ్చేసేసి ఒక ఏస్ ఆఫ్ వ్యాన్స్తో మీరు కంప్లీట్గా ఒక న్యూ బిగినింగ్, ఓకే, ఒక న్యూ బిగినింగ్ ఎప్పటి నుంచో హోల్డ్ అయిపోయింది, ఎప్పటి నుంచో మీకు అవ్వదు అనుకున్న వర్క్ కానీ రిలేషన్ కానీ ఏదో ఒక స్టార్టింగ్ అనేది కనపడుతుంది. ఓకే, ఒక స్టార్ట్ ఏదో న్యూ బిగినింగ్ ఏదో కనపడుతుంది. ఓకేనా? అయితే మీ ఫ్రెండ్స్ని కలవటం ఈరోజు, ఓకేనా, ఫ్రెండ్స్తో ముచ్చటించటం, మీకు మీరుగా మీ ఫ్రెండ్స్ని కొలాబ కొలాబరేషన్ చేసుకునటం, అన్నీ మాట్లాడుకునటం, మీ లైఫ్లో జరుగుతున్నవి, మీ మీరు ఏం చేస్తున్నారు జాబ్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, మీ ఎమోషన్స్ కానీ, బట్ అన్నీ షేర్ చేసుకుంటూ ముచ్చటించుకుంటూ హ్యాపీగా గడుపుతుంటారు ఒక సినారియో వచ్చేసేసి. ఓకేనా?
అయితే ఒక సినారియో వచ్చేసేసి వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్ అయి ఉండొచ్చు, ఓకేనా? లేదనుకుంటే ఒక ఇంట్యూషన్ పవర్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్ మీకు ఎంతున్నా కూడా మీలో <clears throat> ఇంట్రోవర్ట్గా మీరేదో కొన్ని దాచేస్తుంటారు, ఎవరితో ఏదో చెప్పుకోవాలని అనుకుంటారు, మీకు మనసుకు నచ్చిన వాళ్ళతో షేర్ చేసుకోవాలనుకుంటారు, అప్పుడే బ్యాక్ స్టెప్ వేస్తారు, అప్పుడే మీరు ఏదో తెలియదు మళ్ళా జగలవుతుంటారు, షేర్ చేసుకోలేకపోతుంటారు, మళ్ళీ అనుమానం మొదలవుతుంటుంది. అది మీ మీకు మీరే ప్రశ్న మీరే వేసుకుంటారు, సమాధానం మీరే చెప్పుకుంటారు. ఇలా అయితే ఒక సినారియో అయితే గడపబోతుంది, ఓకేనా? అయితే మీరు ఈరోజు మీకు కమ్యూనికేషన్ ఏమైనా చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతుంటారు, ఓకేనా? ఎందుకు అనంటే మీరు కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడాలి అనుకుంటారు. అంటే మీకు దగ్గర వాళ్ళతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ, ఓకేనా? మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో ఎనీథింగ్ ఎవరితోనైనా కూడా మీరు కల కలవాలి, మాట్లాడాలి అనుకున్నా కూడా మాట్లాడలేని పరిస్థితి, ఓకే? మాట్లాడలేని పరిస్థితి. ఒక బౌండరీ సెట్ చేసుకుంటారు. ఏదో తెలియదు, గతంలో కానీ ప్రజెంట్లో కానీ పీస్ అనేది లేదు, మీ మనసుకు లేదు కాబట్టి సో అలాంటి ఆలోచనలు ఆలోచించుకుంటూ నాకు నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, నాది ఇంతే అని ఆలోచిస్తుంటారు. ఏదో తెలియదు, ఎవరినో మీ మనసుకు నచ్చిన వాళ్ళను కలవాలనుకున్నా కలవలేని పరిస్థితి, మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళకు వాళ్ళుగా మిమ్మల్ని మాట్లాడుతున్నా మీ ఫ్రెండ్స్ కానీ మీ దగ్గర వాళ్ళు కానీ అలా మాట్లాడుతున్నా కూడా మీకు మాట్లాడాలని ఉండదు, ఏదో తెలియదు, ఒక ఒంటరి నన్న భావనతో ఒక సినారియో ఉండిపోతుంటారు, ఓకేనా? అయితే మీరు ఒక సినారియో వచ్చేసేసి అన్నీ ఉన్నాయి, ఓకేనా? కన్సీవ్ కోసం ఆలోచిస్తున్నారు, ఆల్రెడీ వీడియో చూస్తున్న వాళ్ళకి కన్సీవ్ అయ్యారు, ఓకేనా? మీరు ఒక పేషెన్స్గా పాజిటివ్గా ఈరోజైతే మీరు ఏదో ఒక విషయంలో కానీ మీ మీ ఫ్యామిలీ పరంగా కానీ మీరు డీల్ చేస్తున్న వర్క్లో కానీ, ఓకే, ప్రతి దాంట్లో బ్యాలెన్స్గా ఆల్రెడీ ఉంటున్నారు, ఇంకా బ్యాలెన్స్గా చేంజ్ అవుతున్నారు. Your the empress అన్నట్టుగా బ్యాలెన్స్గా చేంజ్ అవుతుంటారు. ఎందుకు అంటే కొన్ని కొన్ని విషయాల పట్ల కొందరి పట్ల విసుగు, ఇక అంతే వాళ్ళు మారరని మనకు అర్థమైనప్పుడు, సిచ్యువేషన్ మారదనుకున్నప్పుడు, పరిస్థితులు మారాయి అనుకున్నప్పుడు, కానీ మారుతాయి. ఒకటి చెప్తున్నా, మారుతాయి. మారని సిచ్యువేషన్ ఉండదు, మారని మనుషులు ఉండరు, అన్నీ మారుతాయి. కానీ మనము ఎదురు చూస్తున్నప్పుడు మారవు, మనకు కావాలనుకున్నప్పుడు రారు. అలాంటప్పుడు విసిగి బేజారి అందులో ఇక మనం కంప్లీట్గా హీల్ అయిపోయి డెస్టినీకి వదిలేసేయాలి, ఓకేనా? మనకు కావాలనుకున్నప్పుడు, మనకు జరగాలనుకున్నప్పుడు కొందరికే జరుగుతుంది, అందరికీ జరగదు. అది ఎప్పుడు వదిలేసేస్తామో, అది రావాలనుకున్న టైంలో వస్తుంది. ఓకేనా? ఇక విసిగి బేజారిపోయి కొందరు వ్యక్తుల ద్వారా, కొన్ని సిచ్యువేషన్స్ ద్వారా కంప్లీట్గా I'm the empress, ఇది పరిస్థితి అని మనకు ఒక క్లారిటీగా కళ్ళ ముందు పిక్చర్ కనపడుతున్నప్పుడు ఇక పాకులాట బంద్ అయిపోతుంటుంది, పరిగెత్తటం బంద్ అయిపోతుంటుంది, వెతుకులాట బంద్ అయిపోతుంటుంది, తప్పించటం అన్నీ కంప్లీట్గా బంద్ అయిపోతాయి. ఓకేనా? కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయి. సో అలాంటప్పుడే మనం స్టేబుల్గా ఉం ఎలా ఉండగలుగుతాం అనేది తెలిసిపోతుంది. ఓకేనా? ఓకే, ఇది ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. డబల్ జీరో డబల్ జీరో కింద అఫర్మేషన్ రాయండి. ఎందుకు అంటే ఒక సినారియో ఎండ్ అవుతుంది. ఓకే, ఎవరికి ఎండ్ అవుతుందో, వంద మందిలో ఒక్కరు హీల్ అవుతున్నారు అంటే మిగతా నైంటీ నైన్ మెంబర్స్ కూడా హీల్ అవుతారు. ఒకరికి ఛాన్స్ వచ్చింది హీల్ అవ్వటం అంటే అది గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. Thank you universe, gratitude gratitude. ఒక్కరన్నా నవ్వుతున్నారు, ఆ ఒక్కరిని నవ్వే వాళ్ళని చూసి మిగతా తొంభై తొమ్మిది మందికి ఒక హోప్ కలుగుతుంది. ఆ హోప్ కలగాలనుకుంటే కింద అఫర్మేషన్ రాయండి, zero double zero double zero అని చెప్పేసానని కింద అఫర్మేషన్ రాయండి. Thank you universe, gratitude gratitude. Any time యూనివర్స్కి gratitude చెప్పటం వల్ల ప్రతి సిచ్యువేషన్లో చక్కటి మలుపులు తిరుగుతుంటాయి, ఒక ఆన్సర్ దొరుకుతుంటుంది, కంప్లీట్గా హీల్ అయిపోతుంటాం, ఒక ప్రశాంతత వస్తుంటుంది. మనతో ఎవరున్నా లేకున్నా యూనివర్స్ మనతో ఒక ఫ్రెండ్గా, గైడెన్గా, ఓకేనా, ఒక మనకు మంచి విషయాలు అనలైజ్ చేస్తుంటుంటాం, మనకు కనపడుతుంటాయి, ముందుకెళ్ళిపోతుంటాం. ఓకేనా? ఇది అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor చెప్పండి. అవుట్కమ్ ఇవ్వండి universe. Emperor, emperor, king, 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 queen. Authority డబ్బుతోని king కింగుగా ఉండలేరు. ఒక హోదాతో కింగ్ అనరు, డబ్బున్న వాళ్ళే కింగ్ అనరు. ఒకరి కష్టాన్ని అర్థం చేసుకొని ఎలాంటి విషయంలోనైనా సడలిపోకుండా, ఓకే, స్ట్రాంగ్గా ఎవరున్నా లేకున్నా నన్ను నేను నమ్ముకున్నానని ఎవ్వరు చాలా స్ట్రాంగ్గా ఉంటారే వాళ్ళే నా దృష్టిలో క్వీన్ అండ్ కింగ్. డబ్బుండగానే హోదా ఉన్న వాళ్ళు వాళ్ళు కింగులేమో, కానీ ఇప్పటి వరకు వాళ్ళ చేతుల్లో లక్ష్మీదేవి ఉన్నన్ని రోజులే కింగులు. కానీ మనోధైర్యం ఉంటుంది చూసారా, వాళ్ళకు చచ్చే వరకు పోతుంది. వాళ్ళు ఎప్పుడు కింగులే, పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు చచ్చే వరకు కింగులే. I'm the empress, I'm the king అని సిచ్యు చూస్తున్న జెండాని బట్టి తీసుకోండి, ఓకేనా? ఎలాంటి సిచ్యువేషన్లోనైనా, ఎలాంటి బాధలోనైనా, మనకెంత బాధ ఉన్నా మన లోపల ఉన్న ధైర్యము చెక్కు చెదరకూడదు. మనం చూడ్డానికి I'm the empress, okay? ఎదుటి వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారని ఆశ్చర్యకరంగా ఉండాలి. మనిషి తలుచుకుంటే ప్రతీది అవుతుంది గాయస్, ప్రతీది అవుతుంది, అవ్వందంటే ఏది ఉండదు, ఓకేనా? పరిస్థితులను చూసి పిరికిగా పారిపోకూడదు, నిలబడాలి, స్టాండర్డ్గా నిలబడాలి, ఫైట్ చేయాలి. మనుషులతో కాదు, పరిస్థితులతో ఫైట్ చేయాలి. ఖచ్చితంగా మనం మనలా ఉంటాం, ఓకేనా? మనోధైర్యం ఉన్న వాళ్ళే ఎంపరర్, ఓకే? నా దృష్టిలో మనోధైర్యం, గుండె ధైర్యం, ఎదుటి వాళ్ళకు ఎలాంటి విషయంలోనైనా సజెషన్స్ చెప్పాలి, హీల్ చేయాలి. మనం ఎంత బాధలో ఉన్నా ఎదుటి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి, ఓకేనా? ఎదుటి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకున్నప్పుడు మన బాధను ఎవరు అర్థం చేసుకుంటారంటే భగవంతుడు, ఓకేనా? భగవంతుడు. అది నేను నాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు. ఎంత అంటే ఎప్పుడు ఒక స్మైల్, ఒక ధైర్యం, ఎదుటి వాళ్ళకి చెప్పటం, ఎదుటి వాళ్ళకి ఇలా అని. నా విషయానికి వచ్చేసేస్తే చెప్పేవాళ్ళు అసలు ఉండరు, అసలు లేరు కూడా. కానీ నాకు నేనుగా నాకు నేనుగా ఎందుకంటే నాతో దైవం తోడుంది నాకు. అలా అంటే ఏ విషయంలోనైనా ప్రతి ఒక్కరికి మనుషులకి ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరు లేరు, ఓకే? కష్టాలు పడని వాళ్ళు ఎవ్వరూ లేరు. మన కష్టం ఎదుటి వాళ్ళతో కష్టంతో పోల్చుకుంటే చాలా చిన్నగా కనపడుతుంది. అయ్యో నాకేనా, నేను నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళ బాధ వాళ్ళు నవ్వొస్తుంటుంది. అంటే నేను రకరకాల మనుషులను చూస్తుంటా. మన లైఫ్లో ఇక్కడ కూర్చొని మనం చెప్తున్నామా, పది మాటలు చెప్తున్నామంటే ఆ పది మాటల్లో ఐదు మాటలు సొంత అనుభవాలు, ఓకేనా? సొంత అనుభవాలు, అనుభవాలు చెప్పే మా మాటలు ఒక లెసన్. మన పెద్దవాళ్ళు శాస్త్రాలు చెప్తుంటారు, మన పెద్దవాళ్ళు మంచి మాటలు చెప్తుంటారు. ఎందుకు చెప్తారు? వాళ్ళ అనుభవాలే మనకు శాస్త్రాలు, వాళ్ళ అనుభవాలే మనకు పాఠాలు, ఓకేనా? మన అనుభవాలు మన పిల్లలకు పాఠాలు. ఇలా చెప్పాలి, ఇలా చేయాలి, మన అనుభవాలే వాళ్ళకి చెప్తుండాలి. ఊరికే అన్నీ ఉన్న వాళ్ళు చెప్పేది ఎంత మటుకు వింటారో వినరో తెలియదు, కానీ స్ట్రగుల్స్, పేషెన్స్, పాజిటివ్ మనోధైర్యం, ఓకేనా, బుద్ధి బలం ఉన్నవాళ్ళు చెప్పేవి మన సూత్రాలుగా తీసుకొని మనం వినటమే కాదు, ఓకేనా, ఆచరించాలి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. బోర్ కొట్టుంటే సారీ, ఓకేనా? ఎందుకో చెప్పాలనిపించింది చెప్పేసిన. సెకండ్ వీడియోలో కాసేపు మాట్లాడతాను కానీ ఫస్ట్ వీడియోలో బట్ అంతా ఎక్కువ టైం ఉండదు కదా. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్ అంటే మనోధైర్యం. ఎంపరర్ అంటే నా దృష్టిలో అన్నీ ఉన్న వాళ్ళు కాదు ఎంపరర్, మంచి మనసున్న వాళ్ళు ఎంపరర్, ఎదుటి వాళ్ళ కష్టాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎంపరర్, ఎదుటి వాళ్ళ కన్నీళ్ళని తుడిచేవాళ్ళు, ఓకేనా? నేనున్నానని భుజం తట్టి చెప్పేవాళ్ళే నా దృష్టిలో నిజమైన రాజు, నిజమైన రాణి. ఎందుకు? Okay, done.
Thank you universe, gratitude gratitude. చక్కగా ఒక న్యూ బిగినింగ్, ఓకేనా? వెళ్తున్న పాత్ ఏదైనా సరే ఎండింగ్ అనేది ఉండదు, న్యూ బిగినింగ్ ఉంటూనే ఉంటుంది. ఈ రోజుకు రాత్రి సర్కల్ ఎండ్ అవుతుంటుంది, మళ్ళీ మార్నింగ్ వచ్చే సర్కల్ న్యూ బిగినింగ్ అవుతుంటుంది. అలానే ప్రశ్నకు సమాధానం, కష్టానికి సుఖం, ఇది ఖచ్చితంగా మీ లైఫ్లో జరుగుతుంటుంది. ఓకేనా? ఏదైనా సరే ఒక టవర్ మూమెంట్ వచ్చిందంటే లైఫ్లో ఒక భయంకరమైన వ్యక్తులు వస్తుంటారు, భయంకర సిచ్యువేషన్ వస్తుంటుంది. దాని తర్వాత తుఫాను తర్వాత వచ్చేది నిశ్శబ్దం, ఒక ప్రశాంతత. సో ఏదొచ్చినా సరే జంకకండి, అన్నిటికీ మనం నిలబడతాం, మనం చేయగలుగుతాం. అంత కెపాసిటీ, అంత పవర్ ఇచ్చాడు భగవంతుడు. ఓకేనా? మనం ఆలోచించే ఆలోచన బట్టి. ఓకే, మీకు ఏదొచ్చినా సరే సడలిపోకుండా ముందుకెళ్ళిపోండి అని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో మీకు ఎక్కడి నుంచి అయినా ఒక హెల్ప్ కోసం వెయిట్ చేస్తుంటే, ఓకేనా, మనీ పరంగా వెయిట్ చేస్తున్నా, ఒక జాబ్ పరంగా వెయిట్ చేస్తున్నా, అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి, వర్క్ చేయాలి అనుకున్నప్పుడు మీకు ఆన్సర్ అర్థం కానప్పుడు ఖచ్చితంగా మీకు పాజిటివ్గా ఆన్సర్ వస్తుందని యూనివర్స్ చెప్తున్నారు. చెప్పండి ఏంజల్స్, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Not the right time, trust, నమ్మండి. ఈ టైంకు అవుతుందా అవ్వదా అని రీకన్సిడర్. ఓకేనా? ఎవరినైనా మీట్ అవ్వాలనుకుంటున్నారా? ఎస్. ఎవరినైనా మీట్ అవ్వాలనుకుంటున్నారా? మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారా? చెయ్యండి, అనుమానాలతో కాదు. ఓకేనా? Not the right time, కాస్త ఆగండి. అంటే మీరు వెళ్తున్న పాత్ను కొంచెం చూస్ చేసుకోండి. ఓకేనా? ఈరోజు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్నప్పుడు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.